తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల సంక్షేమం, వారి సమస్యల పరిష్కారాన్ని లక్ష్యంగా పెట్టుకుని నిరంతరం వెన్నంటి నిలుస్తానని రావుల వెంకటరెడ్డి తెలిపారు. న్యాయవాదులంతా తనకు సహకరించి ఎన్నికల్లో విజయం సాధించేలా అవకాశం కల్పించాలని న్యాయవాదులను కోరారు. తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్గొండ పట్టణంలోని కోర్టు ఆవరణలో న్యాయవాదులను మంగళవారం రావుల వెంకటరెడ్డి కలిసి ఓట్లు అభ్యర్థించారు. తనకు సహకరించి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. న్యాయవాదుల సంక్షేమం, వారి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తూ ముందుకు సాగుతున్న తనను ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. నార్కెట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లెంల గ్రామవాసిగా, ఈ ప్రాంతవాసిగా న్యాయవాదుల సమస్యలతో పాటు ప్రతి ఒక్క విషయంలోనూ ఖచ్చితంగా వెన్నంటి నిలుస్తానని ఆయన పేర్కొన్నారు. నల్గొండ పట్టణంలోని న్యాయవాదులంతా తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతూ నల్గొండ బార్ కౌన్సిల్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని మాట్లాడిన అనంతరం ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ బార్ అసోసియేషన్ అధ్యక్షులు కట్టా అనంతరెడ్డి, ప్రధాన కార్యదర్శి మందనాగేష్, సీనియర్ న్యాయవాదులు గోలి అమరేందర్ రెడ్డి, కాంచనపల్లి జవహర్, జి జవహర్ లాల్, మేరెడ్డి నరసింహారెడ్డి, సంధి శ్రీనివాసరెడ్డి, పల్రెడ్డి శ్రీనివాసరెడ్డి, జమీల్, కొండ శ్రీనివాస్, కిషోర్, నామిరెడ్డి శ్రీనివాసరెడ్డి, దాసరి యాదగిరి, భాస్కర్ రెడ్డి, మురళి, జనిగల రాములు, అశోక్, నాంపల్లి నరసింహ, పెరుమాళ్ల శేఖర్, మొద్దు శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాబోయే బార్ కౌన్సిల్ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికల్లో పోటీ చేయదలిచి మరి నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లెంల గ్రామానికి చెందిన సీనియర్ న్యాయవాది, హైకోర్టు అడ్వకేట్ శ్రీ రావుల వెంకటరెడ్డి గారు ఈరోజు మన నల్గొండ బార్ అసోసియేషన్ సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మన బార్ సభ్యులను ఉద్దేశించి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో తమ అభ్యర్థిత్వాన్ని బలపరచాలని, మరి అందుకు వారు తప్పనిసరిగా మన న్యాయవాదుల యొక్క సంక్షేమం కొరకు పనిచేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి బార్ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
నేను న్యాయవాద వృత్తిలో కొనసాగుతూ ఉన్నాను. హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. హైదరాబాద్ ట్విన్ సిటీస్ కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటూ రాబోయే బార్ కౌన్సిల్ ఎన్నికలలో బార్ కౌన్సిల్ మెంబర్గా కాంటెస్ట్ చేస్తూ ఉన్నాను. అందులో భాగంగా ఇవాళ నల్గొండ జిల్లా బార్ అసోసియేషన్కి రావడం జరిగింది. ఇక్కడ బార్ అసోసియేషన్ సభ్యులు plus bar association executive committee, they are conducting a introductory meeting. ఆ ఇంట్రడక్టరీ మీటింగ్ చేసిన సందర్భంగా వారి బార్ అసోసియేషన్ వారికి, వారి సభ్యులకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ క్రమంలో నేను బార్ కౌన్సిల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న క్రమంలో రేపు బార్ కౌన్సిల్ ఎన్నికలలో నాకు ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటు వేయాలని చెప్పేసి బార్ అసోసియేషన్ సభ్యులందరినీ కూడా కోరడం జరిగింది. అందులో భాగంగా బార్ కౌన్సిల్ ఎన్నికల్లో మెంబర్గా ఎన్నికైతే అడ్వకేట్స్ యొక్క ఇంట్రెస్ట్ని కాపాడుతానని చెప్పేసి, అదేవిధంగా లార్జర్ ఇంట్రెస్ట్ యొక్క అడ్వకేట్స్ ఫెటర్నిటీ యొక్క వెల్ఫేర్ ఆఫ్ the సిస్టమ్ని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సిస్టమ్ని, ప్లస్ ఇంజస్టిస్ ఆఫ్ అడ్వకేట్స్ సిస్టమ్ని కాపాడుతానని చెప్పేసి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క న్యాయవాది పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క న్యాయవాది నాకు ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
న్యాయవాది రావుల వెంకరెడ్డి గారు ఇచ్చేశారు. వారు రాబోయే కాలంలో బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ ఎన్నికలలో బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేస్తున్నానని చెప్పి వారు నల్గొండ బార్ అసోసియేషన్ న్యాయవాదులతో ఇంటరాక్షన్ అయ్యిండు. అదేవిధంగా దాంతోపాటు వారు బార్ కౌన్సిల్ ఎన్నికల్లో అతన్ని గెలిపిస్తే అతను చేసే న్యాయవాదుల సంక్షేమ కార్యక్రమాలను వివరించడం జరిగింది. వారికి ముందస్తుగా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.